రీసెంట్గా మన ఫినాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ గారు కౌటిల్య ఎకనామిక్ కాంక్లేవ్లో మాట్లాడుతూ స్టేబుల్ కాయిన్స్ మీద దృష్టి పెట్టాలని చెప్పి ఒక హితవు చేశారు. అసలు ఈ స్టేబుల్ కాయిన్స్ ఏంటి? ఇవి ఒక రకమైన క్రిప్టో కరెన్సీ అనమాట. అంటే క్రిప్టో కరెన్సీ లాంటివే. మనకు తెలుసు ప్రపంచవ్యాప్తంగా ట్రెండ్ మొత్తం క్రిప్టో కరెన్సీదే. రీసెంట్గా కూడా ఒక న్యూస్ వస్తుంది, డొనాల్డ్ ట్రంప్ ప్రభుత్వం కూడా చాలా వరకు ఇన్వెస్ట్మెంట్స్ క్రిప్టో కరెన్సీలో పెడుతుందని చెప్పి. కానీ క్రిప్టో కరెన్సీస్ కొంతవరకు డేంజర్. దానికి కారణం ఏంటంటే high highly volatile, demand supply మీద చాలా ఆధారపడి ఉంటుంది. వాటి రేట్లు ఎప్పుడు పెరుగుతుందో ఎప్పుడు తగ్గుద్దో తెలియదు అనమాట. దాంతోపాటు క్రిప్టో కరెన్సీస్కి చాలా సెంట్రల్ బ్యాంక్స్ బ్యాకింగ్ ఇవ్వట్లేదు. ఈవెన్ భారతదేశం కూడా క్రిప్టో కరెన్సీని అఫీషియల్గా లీగల్గా యాక్సెప్ట్ చేయలేదన్నమాట. కేవలం క్రిప్టో ట్రాన్సాక్షన్స్ మీద ట్యాక్స్ వేస్తుంది కానీ ఇంతవరకు లీగల్గా భారతదేశం క్రిప్టో కరెన్సీ మీద ఒక స్టాండ్ తీసుకోలేదు. దాంతోపాటు క్రిప్టో కరెన్సీస్ అనేది వాటి మైనింగ్, క్రిప్టో మైనింగ్ అనేది చాలా కాంప్లెక్స్ ప్రాసెస్ అనమాట. ఇదంతా కాంప్లెక్స్ కంప్యూటింగ్ ప్రాసెస్. సో ఇవన్నీ పక్కన పెడితే క్రిప్టో కరెన్సీలో కాస్త స్టెబిలిటీ ఇచ్చేవి స్టేబుల్ కాయిన్స్ అనమాట. ఈ స్టేబుల్ కాయిన్స్ని ఇంటర్నేషనల్ స్టాండర్డ్ అయిన కొన్ని కరెన్సీస్తో పెగ్ చేస్తారు. అది యూరో, డాలర్, ఎన్ ఇలాంటి కరెన్సీస్తో పెగ్ చేస్తారనమాట. అంటే ఆ కరెన్సీస్ రేట్స్తో వీటిని పెగ్ చేస్తారు. ఆ కరెన్సీస్ రేట్లు జనరల్గా స్టేబుల్గా ఉంటాయి, కాస్త పెరిగినా తగ్గినా ఈ స్టేబుల్ కాయిన్స్ కూడా పెరుగుతూ తగ్గుతూ ఉంటాయి అనమాట. ప్రపంచవ్యాప్తంగా వర్చువల్ డిజిటల్ అసెట్స్ మీద ఫోకస్ పెరుగుతుంది. అంతేకాదు ఇండియా కూడా భవిష్యత్తులో వర్చువల్ డిజిటల్ అసెట్స్ వెళ్లాల్సిందే. మనం చూస్తే కనుక రెండు సంవత్సరాల క్రితం ఆర్బీఐ వాళ్ళు కూడా సెంట్రల్ బ్యాంక్ డిజిటల్ కరెన్సీ అనే కాన్సెప్ట్ని లాంచ్ చేశారు. ఈవెన్ ఎస్బీఐ కావచ్చు, హెచ్డిఎఫ్సి కావచ్చు, ఈ రూపీ అనే కాన్సెప్ట్ కూడా తీసుకొచ్చారనమాట. ఇటువంటి టైంలో వర్చువల్ డిజిటల్ అసెట్స్ అనేవి ఇంకా తప్పదనమాట. సో ఈ టైంలో మనం చూస్తే ఈ స్టేబుల్ కాయిన్స్ అనే కాన్సెప్ట్ని ఇండియా కూడా కన్సిడర్ చేస్తే బాగుంటుందని చెప్పి మన నిర్మలా సీతారామన్ గారు చెప్పుకొచ్చారనమాట. భవిష్యత్తులో మనం కూడా ఈ క్రిప్టో కరెన్సీలో ప్రత్యేకంగా స్టేబుల్ కాయిన్స్ మీద ఎక్కువ దృష్టి పెడతాం. ముఖ్యంగా ఏదైతే ఇంటర్నేషనల్ స్టాండర్డ్ కరెన్సీస్తో పెగ్ చేయబడి ఉన్న స్టేబుల్ కాయిన్స్ కాస్త సేఫే అని అనుకోవచ్చు అనమాట.